ఈ రోజు పెరుమాళ్ళపల్లె సచివాలయంలో గ్రీవెన్స్ డే జరుపుతున్నాము. మీ అందరికీ తెలుసు, ప్రతి బుధవారం ఒక్కొక్క మండలంలో గ్రీవెన్సీ అర్జీలన్నీ కూడా తీసుకోవాలి. ఈ ప్రోగ్రామ్ ని నెక్స్ట్ వీక్ నుంచి శుక్రవారానికి అనగా ఫ్రైడేకి మార్చారు. సో నెక్స్ట్ వీక్ నుంచి ఈ ప్రోగ్రాము ఫ్రైడే ఫ్రైడే జరుగుతుంది. సో అదే విధంగా చూసారంటే మీరు ఇచ్చిన అర్జీలన్నీ కూడా పరిశీలించి ఇమ్మీడియట్ గా దాన్ని అన్ని కూడా ఆన్లైన్ లో ఎక్కిస్తాము. ఆన్లైన్ లో ఎక్కించిన తర్వాత ఇమ్మీడియట్ గా దాన్ని పరిష్కరించేదానికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్ఓ గానీ, ఎంపీడీఓ గానీ, అదేవిధంగా ఇక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఈవీ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఇమ్మీడియట్ గా మీకు అన్ని అర్జీలను కూడా పరిష్కరించడానికి మేము కృషి చేస్తాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మన గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా నేను ఆదేశించడం ఏంటంటే, దయచేసి దీన్ని సీరియస్ గా తీసుకోండి. ప్రజలు అర్జీ ఇచ్చేసి వాళ్ళని వెయిట్ చేయించకుండా మన పరిధిలో ఉండేదాన్ని ఇమ్మీడియట్ గా ఒక వారంలో ఏడు రోజుల్లో మీరు సాల్వ్ చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైనా పెద్ద పెద్దది ఉంటే, కేసు అట్లా ఉంటే అది కోర్టు ద్వారా తెరుచుకున్నాము. కానీ మన పరిధిలో ఉండేవన్నీ కూడా మీరు దయచేసి ఒక వారంలోనే మొత్తం కూడా పరిష్కరించాలని చెప్పి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ హెడ్ ను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.